హలో అండి, welcome back to my channel housewife lifestyle. నేను ఈ వీడియోలో పోస్టల్ సర్వీసెస్ అండ్ డిడిటీసీ గురించి ఇంకొంత information అయితే షేర్ చేయాలి అనుకుంటున్నానండి. చాలామంది కమెంట్ సెక్షన్లో అడుగుతున్నారు కదా, COD ఇవ్వాలి అంటే ఎలా, COD ఇస్తే మనకి అమౌంట్ ఎలా వస్తుంది, ఎవరు ఇస్తారు, సో పోస్టల్ సర్వీసెస్ ద్వారా పంపిస్తే ఇంకా డిస్టెన్స్ ఎంత, వేరే స్టేట్స్కైనా సరే సేమ్ ప్రైస్ ఉంటుందా అని చెప్పేసి కమెంట్ సెక్షన్లో అడుగుతున్నారు కదా. సో వాటన్నింటి గురించి ఈ వీడియోలో మీకు క్లియర్ information అయితే షేర్ చేయబోతున్నానండి. సో మీకు information డెఫినెట్గా ఉపయోగపడుతుంది అనమాట. సో ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్న వాళ్ళు మాత్రం తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి ఇన్ఫర్మేటివ్ అండ్ మోటివేషనల్ వీడియోస్ అయితే ఉంటాయండి. అప్పుడప్పుడు నా లైఫ్ స్టైల్కి సంబంధించినటువంటి బ్లాగ్స్ కూడా షేర్ చేస్తానన్నమాట. ఇంకా ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే మాత్రం ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేసి మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. వీడియోలో ఉన్నటువంటి information మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. అలాగే మీ యొక్క వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కూడా కమెంట్ సెక్షన్లో నాకు షేర్ చేయండి. అసలు మీకు నా వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి, ఏంటి, మీకు నేను చెప్పేటువంటి information మీకు ఉపయోగపడుతుందా అనేటువంటి విషయాన్ని కూడా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో మీరు పెట్టేటువంటి ప్రతి కామెంట్ కూడా నాకు చాలా మోటివేషనల్గా, చాలా బూస్టింగ్గా కూడా ఉంటుందన్నమాట. సో తప్పకుండా మీ యొక్క వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే, పోస్టల్ సర్వీసెస్లో ఫస్ట్ COD ఆప్షన్ ఉందా, ఒకవేళ COD ఆప్షన్ ఇస్తే మనకు అమౌంట్ ఎలా వస్తుంది అని చెప్పేసి చాలామంది అడిగారండి. అయితే పోస్టల్ సర్వీసెస్లో మనకు COD ఆప్షన్ అయితే ఉండదండి. ఎందుకంటే పోస్టల్ సర్వీసెస్ మ్యాక్ అన్నీ కూడా గవర్నమెంట్ సర్వీసెస్ అన్నట్లు. సో గవర్నమెంట్ సర్వీసెస్ ఏవి కూడా మన ఇంటి దగ్గరికి వెళ్ళి మన కస్టమర్స్ నుండి అమౌంట్ ఇప్పించుకొని మనకు ఇవ్వరనమాట. సో కాబట్టి పోస్టల్ సర్వీసెస్లో cash on delivery options అయితే మనకు ఉండదండి. అంటే పోస్ట్ ఆఫీస్ ద్వారా మనము మన కస్టమర్స్కి మన యొక్క ఏవైనా ప్రోడక్ట్స్ను డెలివరీ చేయాలి పోస్ట్ ఆఫీస్ ద్వారా అనుకుంటే వాళ్ళకి cash on delivery option అయితే ఇవ్వకూడదండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఇవ్వాలన్నమాట. అంటే ఫస్ట్ మనము అమౌంట్ మనం పే చేయించుకొని తర్వాత వాళ్ళ ఆర్డర్ని బుక్ చేయడం అండి. సో పోస్టల్ సర్వీసెస్లో మనకి cash on delivery option అయితే ఉండదన్నమాట. ఇంకొకటి ఏంటంటే పోస్టల్ సర్వీసెస్లో హోమ్ డెలివరీ చేస్తారా అని చెప్పేసి కూడా అడుగుతున్నారండి. సో ఖచ్చితంగా పోస్టల్ సర్వీసెస్లో హోమ్ డెలివరీ చేస్తారు అండి, డెఫినెట్గా చెయ్యాలి కూడా. ఒకవేళ చెయ్యకపోతే కూడా మీరు కంప్లైంట్ చేయొచ్చండి. ఇంకా మీరు వాళ్ళకి మనము దానిపైన నెంబర్ ఇచ్చి ఉంటాం కదా, సో కస్టమర్స్కి వాళ్ళు కాల్ చేస్తారనమాట పోస్ట్ ఆఫీస్కి. ఒకవేళ కొంతమంది చాలా బద్దకస్తులు ఉంటే ఇలా చేస్తారండి, పోస్ట్ ఆఫీస్కే వచ్చి తీసుకోండి అని చెప్పేసి. అయితే మీరు కాల్ చేసినప్పుడు మేము హోమ్ డెలివరీ ఆప్షన్ పెట్టాము, మాకు హోమ్కి తెచ్చివ్వండి అని చెప్పేసి నిర్భయంగా చెప్పచ్చు అనమాట. సో డెఫినెట్గా ఇంటికి వచ్చే వాళ్ళు డెలివరీ చేస్తారండి ఖచ్చితంగా. సో పోస్టల్ సర్వీసెస్ అన్నీ కూడా మీరు ఏ మారుమూల గ్రామంలో ఉన్నా సరే హోమ్ డెలివరీ ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. సో ఖచ్చితంగా మీకు పోస్టల్ సర్వీసెస్ ద్వారా హోమ్ డెలివరీ అయితే చేస్తారండి. ఓకేనా? ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయితే క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఇవ్వాలంటే ఏ సర్వీసెస్ను అప్రోచ్ అవ్వాలి, ఏ సర్వీసెస్ ద్వారా మనము క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఇవ్వచ్చు అంటే మాత్రం ప్రైవేట్ సర్వీసెస్ ఏవైనా సరే మనకి క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే ఉంటుందండి. లైక్ డిటిటీసీ కానివ్వండి, కార్గో కానివ్వండి, ఇలాంటి సర్వీసెస్లో మనకు క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. బట్ కొంచెం అమౌంట్ అయితే ఎక్కువ అవుతుందండి. నేను ఇంతకుముందు కనుక్కున్నాను అనమాట. So cash on delivery option పెట్టాలి అంటే ఎలా అంటే ఒక్క పార్సల్కి వాళ్ళు two hundred to one fifty to two hundred rupees అయితే డిమాండ్ చేస్తున్నారండి. అంటే కస్టమర్ మనకి ఇచ్చేటువంటి అమౌంట్ కాకుండా, అంటే ఇప్పుడు ప్రోడక్ట్ ప్రైస్ ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉందనుకోండి, సో షిప్పింగ్తో కలుపుకొని ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అనుకున్నా సరే మనం క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఇవ్వాలంటే ఎక్స్ట్రాగా మళ్ళీ one fifty to two hundred rupees అయితే ఛార్జ్ చేయాల్సి ఉంటుందండి. సో ఈ అమౌంట్ అంతా కూడా మనం మ్యాక్సిమం కస్టమర్స్ పైన వేస్తాం కదా. సో ఎవరు కూడా బిజినెస్ చేసేవాళ్ళు వాళ్ళపైన వేసుకోరు, ఖచ్చితంగా కస్టమర్స్ పైన వేయాల్సి ఉంటుంది. అంటే ఒక్కో శారీ పైన మళ్ళీ ఎక్స్ట్రాకి ఎంత పడుతుంది, టూ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ కానీ టూ హండ్రెడ్ రూపీస్ కానీ పడుతుంది. అప్పుడు ఫైవ్ ఫిఫ్టీ ఉన్న శారీ వచ్చేసి మనకి ఎంత పడుతుంది, seven hundred or seven fifty rupees పడుతుంది. సో ఇంత ప్రైస్ వేరియేషన్ ఉంటే మనకి కస్టమర్స్ వస్తారా చెప్పండి? అసలు క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అన్నది మీరు మ్యాక్సిమం ఇవ్వకపోవడమే బెటర్ అండి. సో ఆన్లైన్ పేమెంటే పెట్టుకోండి. ఆన్లైన్ పేమెంట్ మీకు చాలా బెస్ట్ అండి. మీరు తక్కువ మార్జిన్ పెట్టుకున్నా సరే క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఇవ్వటం వల్ల ఏంటంటే వాళ్ళకు ఎక్కువగా పెట్టుకున్నట్లు అనిపిస్తుంది అండి. అక్కడ మనం తినేది ఏముండదు, అంటే మనం ప్రాఫిట్ పొందేది ఏముండదు అనమాట. సో మనం కూడా వాళ్ళకి ఇస్తున్నాం, డిటిటీసీ వాళ్ళకు లేదంటే ఎవరైతే మనకి ప్రోడక్ట్ వాళ్ళకి డెలివరీ చేసి మనకు అమౌంట్ ఎవరైతే ఇస్తున్నారో మధ్యలో ఈ మీడియేటర్స్కి ఇస్తున్నాం అనమాట. దీనివల్ల మనకు మనకే కదా లాస్, మన బిజినెస్ లాస్ అవుతుంది కదా. సో క్యాష్ ఆన్ డెలివరీ ఇవ్వటం వల్ల చాలా డ్రాబ్యాక్స్ అయితే ఉంటాయండి. బట్ ఎవరికి ఇది యూజ్ అవుతుందంటే ఓన్గా కార్గో పెట్టుకొని ఓన్గా కొన్ని సర్వీసెస్ వాళ్ళు బాగా లాట్ల వాళ్ళకి బిజినెస్ జరుగుతుంది అనుకున్న వాళ్ళు ఓన్గా వాళ్ళే కొన్ని సర్వీసెస్ను ఏమంటారు కొన్ని సర్వీసెస్ వాళ్ళే మెయింటైన్ చేస్తూ ఉంటారండి. సో అలాంటి వాళ్ళకి క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే వర్కౌట్ అవుతుంది. కానీ మనలాంటి వాళ్ళకు మనం వేరే వాళ్ళ ద్వారా అప్రోచ్ అవ్వాలి, వేరే వాళ్ళ ద్వారా మన యొక్క ప్రోడక్ట్స్ను డెలివరీ చేయించాలి అనుకునేటువంటి మనలాంటి వాళ్ళకి మాత్రం మ్యాక్సిమం ఇలా క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్స్ అయితే సెట్ అవ్వండి. సో దానివల్ల మనకి చాలా లాస్ అయితే ఉంటుందన్నమాట. కస్టమర్స్ పోతారు, కస్టమర్స్కి మన పైన ఉన్నటువంటి ఒపీనియన్ పోతుంది, మనకి ఎక్కువగా ఆర్డర్స్ అయితే రావన్నమాట. సో కాబట్టి మీరు maximum cash on delivery option పెట్టకపోవడమే మంచిదండి. సో ఇంకొకరు వచ్చేసి మనము ఫ్రీ షిప్పింగ్ గురించి వీడియో చేసినప్పుడు దాంట్లో అడిగారండి, ఆ వీడియో కింద కమెంట్స్లో అడిగారు, మనము ఫ్రీ షిప్పింగ్ ఇస్తే మనకు అమౌంట్ ఎలా వస్తుంది అసలు, అంటే అకౌంట్ నెంబర్ ఎక్కడ ఇవ్వాలి అని చెప్పేసి కమెంట్ చేశారండి. సో మనము మన అకౌంట్ నెంబరు ఎక్కడ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదండి. ఓన్లీ ఫో ఫోన్పే నెంబర్ కానీ గూగుల్ పే నెంబర్ కానీ ఇస్తే సరిపోతుంది అనమాట. సో వీటి ద్వారానే మనకు మన అకౌంట్లోకి అమౌంట్ అయితే పడుతుందండి. సో అకౌంట్ నెంబర్ ఎక్కడ కూడా ఇవ్వాల్సిన అవసరం అయితే లేదనమాట. ఇంకా మీరు ఏవైనా సరే ఇంకా ఇలాంటి డిటీసీ are postal సర్వీసెస్కి సంబంధించి ఏవైనా డౌట్స్ ఉంటే సరే కమెంట్ సెక్షన్లో అడగండి, డెఫినెట్గా నాకు తెలిసినంత వరకు మీకు క్లియర్ చేస్తానమాట. సో ఇంకొకటి, పోస్టల్ సర్వీసెస్ ద్వారా వేరే స్టేట్స్కి పంపించినా సరే సేమ్ అమౌంట్ అవుతుందా అని చెప్పేసి కూడా అడుగుతున్నారు కదా. అవునండి, ఆల్ ఓవర్ ఇండియా మనం ఎక్కడికి పంపించినా సరే మనము శారీ యొక్క శారీ కానీ ఏదైనా ప్రోడక్ట్ యొక్క వెయిట్ను బేస్ చేసుకొని మాత్రమే ఉంటుందన్నమాట. సో ఆ వెయిట్ను బేస్ చేసుకుని మీకు బిలో ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉందంటే మాత్రం, అంటే five hundred or five hundred below ఉందంటే మీకు థర్టీ సిక్స్ రూపీస్ అయితే పడుతుంది. Above one K G to five hundred grams లోపల ఉందంటే మాత్రం మీకు thirty six plus seventeen rupees అయితే పడుతుంది అనమాట. ఆల్ ఓవర్ ఇండియా అండి, మీరు వేరే స్టేట్స్ అయినా సరే ఎక్కడికైనా సరే మీకు థర్టీ సిక్స్ రూపీస్ ప్లస్ అదే సెవెంటీన్ రూపీస్ అయితే పడుతుంది అనమాట. సో ఇట్లా పడుతుందండి. అయితే మనం డిటిటీసీ ద్వారా అయితే మాత్రం కొన్ని స్టేట్స్కి మాత్రం ఒక ప్రైస్ ఉంటుందన్నమాట. లైక్ ఇప్పుడు ఇప్పుడు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, ఇంకా తమిళనాడు, ఇలా కొన్ని స్టేట్స్కి అంటే సరౌండింగ్స్లో ఉన్న స్టేట్స్కు ఒక ప్రైస్ ఉంటుందండి. ఇంకా కాస్త లాంగ్లో ఉన్నటువంటి స్టేట్స్కి ఏంటంటే ఇంకాస్త ఎక్కువ ప్రైస్ అయితే ఉంటుందన్నమాట. సో అయితే పోస్టల్ సర్వీసెస్లో మాత్రం ఎంత డిస్టెన్స్లో ఉన్నా సరే వెయిట్ను బేస్ చేసుకుని మాత్రమే ఉంటుందన్నమాట. ప్రోడక్ట్ యొక్క వెయిట్ను బేస్ చేసుకునే ఉంటుందండి. సో మీరు నేను చెప్పేది ఏంటంటే మీరు పోస్టల్ సర్వీసెస్నే ప్రిఫర్ చేయండి. పోస్టల్ సర్వీసెస్ ద్వారానే మీ యొక్క ఆర్డర్స్ ఏవైనా సరే డెలివరీ చేయండి. నమ్మకంగా ఉంటుందండి, ట్రస్టబుల్గా ఉంటుంది మనకు. సో ఏ గవర్నమెంట్ సర్వీసెస్ ఏవైనా సరే చాలా వరకు ప్లస్ ప్లస్ పాయింట్ అనమాట, మనకు చాలా నమ్మకంగా కూడా ఉంటాయి. సో నేను చెప్పేది మాత్రం మ్యాక్సిమం మీరు పోస్టల్ సర్వీసెస్ని ప్రిఫర్ చేయండి, ఓకేనా. సో వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు ఎలా అనిపించింది ఏంటనేది కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు thank you so much అండి. Thank you for watching.